ఓకే అంటే వీడియో కంటిన్యూ చేద్దాం, లేదంటే కాల్ చేసి.
ఓకే బ్రో, నువ్వు ఉన్నావు కదా.
Guys, welcome to another part. ఇది part 2 most haunted place in. Hi hello guys, వీడియోలోకి వెళ్ళబోక ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తున్నాను. యాక్చువల్లీ మీకు తెలుసు, నేను రెగ్యులర్గా ప్రతి వీక్లీ 2 వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. అది ఆదివారం ఫ్రైడే అయితే అంటే మ్యాక్సిమం తప్పకుండా చేస్తూ ఉంటాను. ఈ లాస్ట్ వీక్ నుంచి కొంచెం అప్ అండ్ డౌన్ అయితే వీడియోస్ టైమింగ్స్ మారాయి. ఎందుకంటే because కొన్ని వీడియోస్కి అంటే మీరు ఇప్పుడు చూస్తున్న ఇది అమ్మవారా ఆత్మగారా వీడియో కన్నా ముందు ఇంకొక వీడియో అయితే చేశాను. ఆ వీడియోకి అసలు వాళ్ళు పర్మిషన్ కాదు కదా, ఎటువంటి ఫస్ట్ ఏ అబ్జెక్షన్ లేదన్నారు. ఆ వీడియో మొత్తం తీసేసిన తర్వాత వాళ్ళు ఓన్గా చూసుకుని వద్దండి అప్లోడ్ చేయొద్దండి అది ఇది అన్నారు. It's okay, no problem అనుకున్నాను. ఎందుకంటే మనం ఒకరికి మంచి చేయాలనే పని చేస్తాను కానీ ఒకరికి బ్యాడ్ చేయకూడదు అనుకుంటాను. అండ్ ఈ వీడియో తీసిన తర్వాత పార్ట్ 1 వాళ్ళకి చూపించి 2 రోజులు ఆగి తర్వాత నేను సండే వీడియో అప్లోడ్ చేయకుండా మండే అప్లోడ్ చేసి నెక్స్ట్ ఈ పార్ట్ 2కి వాళ్ళు చాలా అబ్జెక్షన్ చేస్తే, సో అందుకే అంటే రెగ్యులర్ పోస్టింగ్లో కొంచెం లేట్ అయితే అయింది, అప్ అండ్ డౌన్ అయింది. సో నెక్స్ట్ వీక్ అయితే మ్యాక్సిమం సూపర్ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. అండ్ మీకు ఎక్కడైనా తెలంగాణ చుట్టుపక్కల అంటే మొత్తం ఓల్ తెలంగాణలో ఎక్కడైనా భయంకరమైన అంటే భూతాలు ప్రేతాలు ఆత్మలు అని చెప్పినా కూడా, ఏదన్నా మిస్టరీ కేవ్స్ ఉన్నా కూడా ప్లీజ్ కింద కామెంట్ చేయండి. Thank you so much, love you all. And once again ఒక చిన్న మనవి, ఒకరు చేసిన ప్లేస్లు కానీ ఇంకొకరు వెళ్ళిన ప్లేస్లు కానీ లింక్ నాకు సెండ్ చేసి ఇది చేయండి అది చేయండి అని మాత్రం అనొద్దు. ఎందుకంటే అది అంతే. నాకు మీకు అనిపించింది ఇది జనాలు చెప్తున్నారు ఇక్కడ ఏదో ఉంది అంటే మాత్రం నాకు చెప్పండి. ఎవరో చేశారు మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి అని మాత్రం చెప్పొద్దు. Thank you so much.
పార్ట్ 1లో మీరు చూసే ఉంటారు. మేము కూడా ఈ పార్ట్ 1 ప్లేస్లోనే ఉన్నాము. అదే రాత్రి, అదే టైము, అదే కట్ చేసి మళ్ళీ ఇంటర్వ్యూ చెప్తున్నా. ఎందుకంటే పార్ట్ 1 చూడకుండా పార్ట్ 2 చూసే వాళ్ళ కోసం మళ్ళీ ఇది ప్రత్యేకంగా చెప్తున్నా. ఇక్కడ మీరు పార్ట్ 1 చూడని వాళ్ళైతే అండి, ఇక్కడ కొన్ని అంటే పారానార్మల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయంట. ఈ భూమి పైన సంసారం ఉండేదానికి లేదంట. ఇక్కడ సంసారం ఉండేదానికి ఇల్లులు ఏదైనా గృహాలు నిర్మిస్తే కనుక ఇక్కడ ఉన్న శుద్రశక్తితో దేవశక్తితో తెలియదు, ఇక్కడ నుంచి తరమేస్తుందంట. మేము ఇప్పుడు వచ్చి దాదాపు ఈ పూర్తి నైట్లో రాత్రి 2:30 2:45 వరకు ఇక్కడే ఉన్నాము. ఇవి కాకుండా ఇప్పుడు మా ఎక్స్పీరియన్స్ మీరు చూడాలనుకుంటే పార్ట్ 1లో చూడొచ్చు. మరీ వైలెంట్గా ఏం లేదు, మరీ భయంకరంగా ఏం లేదు. అంటే మనం తెచ్చుకున్న వస్తువుల్ని చిందరవందర చేస్తుంది, పనికి రాకుండా చేసేస్తుంది ఇక్కడ ఉన్న ప్రకృతి. అది ఏంటో నాకు తెలియదు. అండ్ మన మెంటల్ డిప్రెషన్ కూడా పెంచేస్తుంది.
Bro sounds bro.
So ఇప్పుడు మేము దీనికి సంబంధించినట్టే ఇంకా ఇల్లులు ఉన్నాయి, వాళ్ళు కడుతూ కడుతూ వదిలేశారంట. అది కూడా మీకు ఎక్స్ప్లోర్ చేస్తాను. అక్కడ ఏం జరిగింది ఏంటి అనేది వీడియోలో వెళ్ళేటప్పుడు మీకు తెలుస్తుంది. రాదమ్మా, జాగ్రత్త, కింద పాము ఎక్కడ కదా ఇల్లు లైట్ చూపి.
సౌండ్స్ వస్తున్నాయన్నా. అనియా సౌండ్స్ అనియా.
ఇప్పుడు తెల్లారుతుంది కదా, అందుకని వస్తూనే ఉంటుంది.
అనియా
ఆవులు గడ్డి మేసానికి వచ్చింటాయిలే.
అని ఇదేననియా.
ఇప్పుడు మనకు ఎదురుగా ఉన్న ఇంట్లోనే మన సబ్స్క్రైబర్ ఫ్రెండ్కి అయితే దయ్యం పట్టిందంట. ఇదే ప్లేస్ అంటున్నాడు మన బ్రో.
సో ఫ్రెండ్స్, ఈ చెట్టు పైనే మనోడికి కనపడిందంట అండ్ ఈ ఇంట్లోనే ఉందంట. అండ్ ఇక్కడ ఏమైనా అనిపిస్తే కనిపిస్తే మాత్రం వీడియో లెంత్గా ఉంటుంది, లేదంటే ఏమైనా తొందరగా వెళ్ళిపోతాం. యాక్చువల్ ఏదో ఈ చెట్ల పైన కొమ్మలు అవన్నీ ఉన్నాయి కదా, వర్షాలు పడింది, అది పడినట్టుంది. కొంచెం డైరెక్ట్గా రియాక్ట్ అయ్యాను, I'm so sorry ఎవరైనా కంగారు పడి అంటే. అండ్ ఎవరికైనా హార్ట్ ప్రాబ్లం కానీ దయ్యాల వీడియోలు కానీ చూస్తే భయం వేసే వాళ్ళైతే ఒక్కరిగా అసలు చూడొద్దు, నైట్ పూట అసలు మాత్రం వద్దు. Let's go రథం. హలో, ఆ పూజారి గారు చెప్పేటప్పుడు వీడియో రికార్డ్ చేసినావా? ఇక్కడ అమ్మవారు తిరుగుతారు కదా.
ఏదో సౌండ్ వస్తుంది.
హలో, నేను ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఆ లాస్ట్ విండో దగ్గరికి వెళ్ళాను కదా, ఆ లాస్ట్ విండో దగ్గరికి వెళ్ళగానే నాకు ఒక కంటికి ఏదో దుష్టశక్తి లాగానే అనిపించింది. సో నాతో ఉన్న అబ్బాయి అంతవరకు డేర్ చేయడం, అక్కడ మాకున్న డిస్టర్బెన్స్ని అవాయిడ్ చేసి మరి నేనున్నా అన్న ధైర్యంతో నన్ను ఫాలో చేయడం నాకు బాగా అనిపించింది.
అవును బ్రో.
కానీ ఇంకా అతన్ని ఇక్కడనే పెడితే కన్నా అది ఓవర్ అవుతుంది, తనకేమైనా ఇబ్బంది అవుతుందని చెప్పేసి బయటికి వెళ్ళి తనని పంపించేసి నేను సోలోగా అయితే ఉండాలనుకున్నాను. అండ్ బయటికి వచ్చిన తర్వాత మేము డిస్కస్ చేసుకున్నాక ఆ తమ్ముడు వచ్చేసి సోలోగా నేను బండి దగ్గరికి అయితే వెళ్ళను, అండ్ బయట కూడా నిలబడను, నీ పక్కనే పక్కనే ఉంటా అని అన్నాడు. సో ఓకే let's continue అని చెప్పేసి మళ్ళీ లోపలికి వచ్చాను. అండ్ ఆ పిల్లోడికి నేను అస్సలు ఏ విషయం చెప్పలేదు, తమ్ముడు నువ్వు వెళ్ళిపో నేను సోలోగా ఉంటా అని చెప్పాను. అండ్ ఆ తర్వాత మళ్ళీ లేదు బ్రో నేను వస్తానంటే మళ్ళీ ఆ ఇంట్లోకి వెళ్ళడం అయితే జరిగింది. ఇప్పుడు ఏం జరుగుతుందో మీరే చూడండి. తమ్ముడు కెమెరా బాగానే చూస్తున్నావా? నువ్వు సర్రని రాకు, ఏమన్నా లోపల ఏమన్నా ఉంటే నాకు తెలుసు నీ టెన్షన్. ఏం లేదు. అండ్ దీనికి పనిచేసి కాపీ మేస్త్రి కాదేంటండి, ఇక్కడ ఎవరైనా ఉన్నారా? మనుషుల్ని ఇట్టే ఇట్టే ఆకట్టుకుంటారంట. ఎక్కడ ఎక్కడ ఎక్కడ
అక్కడ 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 ఆ చివర, ఆ చివర రాని వద్దని అని వద్దు, అక్కడ దెయ్యం ఉంది అక్కడ.
ఎక్కడ ఏం లేదు.
ఆ చివర, ఆ చివర ఇప్పుడే కనిపించింది బ్లాక్.
చివర అంటే కిటికీ దగ్గర
ఆ కిటికీ, ఆ కిటికీ అని వద్దని అని వద్దు వద్దు అని నేను చెప్పాను కదా.
ఉండు, ఈయనే ఉండు, చూద్దాం. ఏం లేదు, ఏం లేదు.
ఏడ చెప్పిందో?
ఆ చివర చివర
ఏ చివర?
ఆ కిటికీ, ఆ కిటికీ.
ఇక్కడ
ఇక్కడే.
ఏది?
ఇక్కడే చూసానండి.
ఇక్కడ ఇక్కడ అక్కడ ఆ తమ్ముడికి కనిపించింది, నాకు కనిపించలేదని ఏం కాదు.
ఇక్కడే.
నేను వీడియోలో మీరు బాగా అబ్జర్వ్ చేస్తే కన్నా నేను ఇలా ఎప్పుడైతే తలకాయ తిప్పానో అప్పుడే అతను క్యాప్చర్ చేయడం అయితే జరిగింది. సో ఆ అబ్బాయి అంటుంటే నాకు ఏందబ్బా అంటే ఇతనికి వెళ్ళిపోవాలనిపిస్తుందా అనుకున్నాను.
నేను చెప్పాను కదండి వద్దని ఇక్కడికి.
హలో, ఏం లేదు,
అని నాకు ఏదో టెన్షన్గా ఉందని.
కంగారు పడకు, పోదాం.
ఇది కాదండి, ఆ పక్క కిటికీ.
ఇదా
ఇదండి, ఇదండి.
రికార్డ్ చేసినావా?
చేశాను.
అయింటుందా? ఏం లేదు తమ్ముడు ఇక్కడ. జాగ్రత్త, నువ్వు ఆడనే ఉండు, పట్టుకో. దయ్యాల బయట కోసం వచ్చినట్లేదు, ఇది దొంగతనానికి వచ్చినట్టుంది మా పరిస్థితి. హలో, మరి ఏది తమ్ముడు, ఎంతో ఇంట్రెస్ట్ వచ్చినా నువ్వేదో కనపడిందా?
నిజమే.
ఎంజాయ్ చెప్తున్నావా? కనపడిందా? ఎట్లా ఉంది నీకు?
బాగా టెన్షన్గా ఉందన్నయ్య.
ఎంజాయ్ చేసినావా దయాన్ని చూసి?
ఏం ఎంజాయ్ అన్నయ్య బాబు,
పట్టుకో. సో గైస్, వీడియో ఎక్కడితో ఎండ్ చేస్తున్నానో ఆ ఇంట్లో కూడా వెళ్తాను. మనోడు ఎంజాయ్ ఏం ఎంజాయ్ అని అంటున్నాడు, నాకు కనపడలేదు, అతనికి కనపడింది. సో షర్ట్ నేను ఎంతో కష్టపడి వచ్చాను. నిజంగా చెప్పు ఎట్లా ఉంది తమ్ముడు
చాలా భయంకరంగా ఉందండి.
అంటే?
లాస్ట్ టైం చూసింది నేను అనవసరంగా వచ్చాను అనుకుంటున్నాను ఇక్కడికి.
ఓకే దా.
ఇంట్లోనేనా?
ఈ ఇంట్లో నేను చూస్తా.
అన్నీ లైట్లు ఆఫ్ చేసేస్తే కనపడతాయి దయ్యాలు. సరే మీ నాన్న, సరే నిన్ను కూడా డ్రాప్ చేస్తాను. Okay relax. అదే అండి, ప్రాప్తం ఉండాలి ఏదైనా. నేను ఇంత కష్టపడి వాటిని చూడాలని వస్తే మనోడికి కనపడ్డాయంట, నాకు కనపడలేదు. అండ్ వీడియోలో ఎక్కడైనా కనపడితే క్యాప్చర్ అయితే మీకు రౌండ్ సింబల్ వేసి చూపిస్తాను. అండ్ ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. నవ్వుతుండండి, హ్యాపీగా ఉండండి. Sweet horror dreams. Bye.